దేవుని నమ్మితే ఏంటి ప్రయోజనం, ఏంటి లాభం, ఏంటి మనకి బెనిఫిట్స్ అని మనం చూసుకున్నాం, అంతేనా? అదే కదా, దాంట్లో ఒక భాగమే ఇది, అవునా? ఇక్కడికి వచ్చేసరికి ఒక ప్రస్తావన మీ దగ్గర పెట్టారు రాత్రి. ఏమని? భక్తిహీనుల గురించి మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు ప్రస్తావిస్తూ వారు భక్తిహీనులు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని రాబో దినాలు చూద్దామని చెప్పేసి అన్నాం, అవునా? దాని గురించి ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానించుకుందాం. అసలు భక్తిహీనులు అంటే ఎవరు, భక్తులు అంటే ఎవరు, అసలు భక్తిహీనులు ఏమి కోరుకుంటారు, భక్తులు ఏమి కోరుకుంటారు, ఆనాడు ఏమి కోరుకున్నారు, ఏమి కోరుకోలేదు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించుకుందాం. రాత్రికాల సమయంలో దేవుని నమ్మితే మనకి ఏం కలుగుతాయి? నీతిమంతులుగా తీర్చబడతాము, బలము కలుగుతుంది, సమస్తం సాధ్యమవుతుంది, ఆయన మహిమ చూస్తాము, సిగ్గుపడము, సహాయం కలుగుతుంది, ఇంకా కృప ఆవరిస్తుంది. దేవుని నమ్మితే కృప ఆవరిస్తుంది. దేవునికి స్తోత్రం. భక్తులు, భక్తిహీనులు, వీరిద్దరి గురించి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. ఆయన నమ్మితే కృప ఆవరిస్తుంది. ఒకవేళ భక్తిహీనంగా ఉంటే జరిగే కార్యక్రమాలు ఏంటి చూద్దామా? న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయం 14వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయం 14వ వచనం. 10వ అధ్యాయం 14వ వచనం. పోయి మీరు మీరు కోరుకొనినటువంటి దేవతలకు మొర్రపెట్టుకోండి, మీ శ్రమ కాలమున అవి మిమ్మును రక్షించునేమో అని ఎవరంటున్నారన్నమాట? ఇశ్రాయేలుకు సెలవిచ్చినారు. ఎవరు? ఆడున్నారా న్యాయాధిపతుల గ్రంథంలో? న్యాయాధిపతుల గ్రంథంలో మోషే ఉన్నారా?
తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ ఏమంటారంటే, పైకి చదివితే మనకి, వీరు నా మాట వినట్లేదు కాబట్టి, నాకు లోబడట్లేదు కాబట్టి, పైకి చదవండి ఒకసారి 2 వచనాలు పైకి, పైనుంచి 14 కదా. అప్పుడు ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా యెహోవా ఐగుప్తుల వశములో నుండి, అమోరీయుల వశములో నుండి, అమ్మోనీయుల వశములో నుండి, ఫిలిష్తీయుల వశములో నుండి అయితే మీరు నన్ను విసర్జించి, అబ్బా ఏమంట, అన్య దేవతల్ని పూజించినారు, కోరుకున్నారు. వాళ్ళు మునుపటిదే కోరుకున్నారు, మళ్ళీ చూసినారు, అప్పటిదాకా నడిపించినప్పుడు అంతా చూసినారు, అన్నీ చేసినారు. అయినప్పటికీ ఏం చేస్తున్నారంటే మునుపటిది మరలా కోరుకున్నారు. భక్తిహీనులు ఏం కోరుకుంటారంటే దేవుణ్ణి విడిచి వేరొక దాన్ని కోరుకుంటారు. వాళ్ళకి కరెక్ట్, నాకు కరెక్ట్ అనిపించేది మాత్రమే కోరుకుంటారు భక్తిహీనులు. రాత్రి ప్రస్తావించినట్టుగా భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి అన్న మాటను మనం చూసినట్లయితే, మరి అనేక విషయాలు, అనేక వేదనలు, అనేక శ్రమలు, అనేక బాధలు కూడా ఆయన్ని ఆశ్రయించిన వారికి కూడా కలుగుతాయి కదా. మరి అదెట్లా వాళ్ళు కూడా భక్తిహీనులేనా? మరి ఆయన ఆశ్రయించినారు, ఆయన యందు నమ్మకం ఉంచినారు, ఆయన యందు విశ్వాసం ఉంచినారు, ఆయన యందు ఎడతెగక ఉన్నారు, వేరొక దాన్ని ఆశించట్లేదు. అయినప్పటికీ శ్రమలు వస్తున్నాయి, ఉప్పెన లాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అయినా మరి వారు కూడా భక్తిహీనులు అందామా? మరి దాన్ని ఏమంటారు? మరి భక్తులే, కానీ దాన్ని ఏమంటారు? ఇక్కడ భక్తిహీనులకు వేదనలు కలుగుతున్నాయి. మరి వాళ్ళకు కూడా వేదనలు కలుగుతాయి, త్వరగా ఉపశమనము రాదు.
మరి ఏమని వేదనలు కలుగుతాయి? అబ్బా వానికి వేదనలు కలుగుతున్నాయి వాడు అంటాం మనం మామూలుగా. అంటామా లేదా? అంటాం కదా. నిజంగా భక్తి పడితే ఎందుకు వేదనలు రావాలా అంటామా లేదా? భక్తిహీనులు కదా రావాల్సిందే అంటాం మాట, అంతే కదా. మరి దాన్ని ఎట్లా తీసుకుంటారు? అకుల అనేటువంటి వ్యక్తి దేవుని యందు ఎడతెగక ప్రార్థిస్తున్నాడు, ఎడతెగక మందిరానికి వస్తున్నాడు, ఎడతెగక రొట్టెరసంలో పాల్పొందు సహవాసంలో ఉంటున్నాడు, ఎడతెగక ఇంకా అసలు ఆయన లేనిదే దినం గడవట్లేదు. అయినా శ్రమలు వస్తున్నాయి. అకుల అనేటువంటి వ్యక్తి భక్తిహీనుడా? ఎజ్రా అనేటువంటి వ్యక్తి దేవుణ్ణి విడిచినాడు, వేరొక మార్గాన్ని ఎంచుకున్నాడు. వేదనల మీద వేదనలు, శోధనల మీద శోధనలు, శ్రమల మీద శ్రమలు, బాధల మీద బాధలు వస్తున్నాయి. వాళ్ళని ఏమంటారు? తేడా ఏముంది ఇక్కడ? తేడా ఏముంది? అకుల అనేటువంటి వ్యక్తి ఆయన సహవాసాన్ని వదలట్లేదు, అసలు ఏమొచ్చినా ఎంత వచ్చినా. ఎజ్రా అనే వ్యక్తి కొంచెం రాగానే వదిలేస్తున్నాడు. అంటే వీరు ఎట్లా కోరుకున్నారో మంచి విశాలమైన మార్గాన్ని అలాగా అతను కోరుకున్నాడు. అతనికి ఏమొచ్చింది చెప్పండి? కరెక్టా కాదా? మళ్ళీ ఓ అనుమానంతో చూస్తారేంది? అంతే కదా, సింపుల్. సహవాసములో ఉండి శోధనలు వచ్చినాయంటే ఆయన పరీక్షిస్తున్నాడని ఒకటి మార్గము. సహవాసం లేకుండా కూడా మనకు కలుగుతున్నాయంటే అది మన భక్తిహీనత, అంతేనా కదా? భక్తిహీనులు కోరుకున్న కోరిక మేరకు జరిగే కార్యాలు అవి. వాళ్ళు ఏం కోరినారు? మునుపటి దాన్ని బయలును పూజించాలని కోరుకున్నారు. అక్కడైతే రిస్ట్రిక్షన్స్ ఉండవు. నువ్వు తాగకూడదని ఉండదు, నువ్వు అది చేయకూడదని ఉండదు, ఇది చేయకూడదని ఉండదు, సమస్తం దాంట్లో నువ్వు చేయొచ్చు. కాబట్టి నీకేముండదు, రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఒక సర్కిల్ ఏడు దేవుడు నీకు అక్కడ. అదే నువ్వు ఇక్కడ వచ్చినావు అనుకో, నీకు సర్కల్స్ ఉంటాయి. ఏమని? నువ్వు ఇది చేయకూడదు, అది చేయకూడదు, అది అది ఇది పలానా పలానా పలానా. అప్పుడు దాని నుంచి ఇమడలేక తొలగిపోతారు భక్తిహీనులు. వీరినే భక్తిహీనులు అంటారు. సహవాసాన్ని వదిలేసి ఏదైతే లోకంలో ఉన్నది కోరుకుంటారో వాళ్ళు భక్తిహీనులుగా.